వంటింటి చిట్కాలు అయితే కొన్ని చూస్తాం రండి. టిప్ వన్, పిల్లలు అయితే బ్రష్ చేసిన తర్వాత బ్రష్లు అలానే పెట్టిస్తారు, ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, క్రిములు కీటకాలు ఎక్కువగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని వేడి నీళ్ళు తీసుకోండి, కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా కొంచెంగా వేసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపండి. బ్రష్లు అయితే ఒక పది నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూడండి నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంచినీటిలో ఒకసారి క్లీన్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ టూ అయితే చూస్తాం రండి. ఇప్పుడు బాటల్ మూతలు ఉంటుందని ఆ మూతలు ఉంటే ఒక పోర్ తీసుకోండి. ఇప్పుడు ఒక పోర్ తీసుకున్న తర్వాత షూ బాక్స్ ఉంటుందని ఆ బాక్స్ అట్టుంటుందని అదైతే తీసుకోండి. ఒక సిజర్ తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత డబల్ సైడ్ టేప్ ఉంటే కొంచెంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత బాటల్ మూత ఉంటుందని చూడండి, అట్టుకి ఇలా అతికించుకోండి. అతికించుకున్న తర్వాత బాటల్ మూత ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అతికించుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ అయితే ఇలా అతికించుకోండి. నేనైతే ఒక పోటు తీసుకున్నాను, బాటల్ మూత చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అతికించుకోండి. చూడండి ఇప్పుడైతే ఇలా అయితే అతికించుకున్నాను. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ తీసుకొని కొంచెంగా కట్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఇలా అయితే బ్యాక్ సైడ్ ఒక త్రీ ఇలా అతికించుకోండి. తర్వాత బాత్రూంలో ఇలా గోడకు అయితే అతికించుకోండి. ఇప్పుడైతే బ్రష్లు స్టాండ్ లాగా చాలా అందంగా అయితే కనిపిస్తుంది చూడండి. పిల్లలు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తారు దాన్ని, ఇలా ఒకసారి పెట్టి చూడండి, చాలా అందంగా కూడా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ త్రీ అయితే చూస్తాం రండి. దోశ పిండి అయితే ఒక్కొక్కసారి అయితే పులిసిపోతుందని, పులిసిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అయితే ఇలా చేయండి. కొబ్బరి ముక్కలు చూడండి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని చూడండి పిండిలో అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే పిండి అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇలా పెట్టుకుంటే పులిసిపోకుండా ఉంటుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మరో టిప్స్ టిప్ ఫోర్ అయితే చూస్తాం రండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా సూదిలో దారం వేయడానికి చాలా కష్టపడతారు. దాన్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇప్పుడైతే మనము అన్నం ఉంటుందని అన్నం కొంచెంగా తీసుకొని చూడండి దారానికి కొంచెంగా ఇలా అప్లై చేసుకోండి. చూడండి ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా చూడండి ఇలా అప్లై చేసుకున్న తర్వాత చేతిలో ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత సూదిలే దారం వేస్తే సులువుగా అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
టిప్ ఫైవ్ అయితే చూస్తాం రండి. సి ఇలాంటి సిజర్ అయితే సరిగ్గా షార్ప్నెస్ లేకుండా ఉంటుందని, షార్ప్నెస్ కావాలంటే ఇలా చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుందని అడుగు బాగాన అయితే ఇలా అనుకోండి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో, ఇలా అనుకుంటే షార్ప్గా వస్తుంది. చాలా బాగా అయితే సిజర్ అయితే కట్ చేస్తుంది. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఇలా అనుకోండి. ఇలా అనుకుంటే షార్ప్నెస్ అయితే వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇలా అయితే అనుకొని చూడండి, ఇలా అనుకుంటే షార్ప్నెస్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. తర్వాత పసుపు కొంచెంగా తీసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే వేడి నీళ్ళు అయితే ఒక వన్ టంబ్లర్ అయితే తీసుకోండి. ఇప్పుడు అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని అయితే బాగా కలపండి. మన ఇంట్లో సింక్లో అయితే ఎక్కువగా బ్యాడ్ స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు ఇలా కలపండి. కలిపిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. ఇలా తీసి చూడండి. ఇప్పుడైతే న్యూస్ పేపర్ తీసుకున్నాను, ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ ఉంటుందని.
ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే న్యూస్ పేపర్ తీసుకోండి. తర్వాత అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు నానాలి. నానిన తర్వాత మన ఇంట్లో సింక్లో అయితే నైట్లో అయితే బ్యాడ్ స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి అప్లై చేసి చూడండి. బొద్దింకలు రావు, బల్లులు రాదు, స్మెల్ లేకుండా ఉంటుంది. ఇదైతే నైట్ టైంలో అప్లై చేసుకోవాలా. ఈ రంధ్రాలు అయితే ఎక్కువగా కాక్రోచ్లు వస్తుందని ఈ న్యూస్ పేపర్ ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ పేపర్ అయితే ఇలా పెట్టండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే కాలీఫ్లవర్ అయితే అన్ని దానికి ఉపయోగిస్తాము. దాంట్లో అయితే పురుగులు ఉంటుందని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. తర్వాత అయితే కొంచెంగా పసుపు సాల్ట్ వేసుకొని ఒక స్పూన్లో బాగా కలపండి. కలిపిన తర్వాత కాలీఫ్లవర్ అయితే చిన్న చిన్న పీసల్లాగా ఇలా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలానే వదలండి. కాలీఫ్లవర్ అయితే ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కాలీఫ్లవర్ అయితే సపరేట్ చేసుకోండి. సపరేట్ చేసుకున్న తర్వాత మంచినీటిలో కడుక్కోండి. కడిగిన తర్వాత అన్ని దానికైతే యూస్ చేసుకోండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
టిప్ ఎయిట్ అయితే చూస్తాం. మనము డైలీ మిక్సీకి వేసుకుంటాం, దాన్ని ఆ జార్ అయితే ఒక బ్యాడ్ స్మెల్ ఉంటుంది. చూడండి, బ్లేడ్ అయితే సరిగ్గా పనిచేయటం లేదు, షార్ప్నెస్ లేదు. ఇలా ఒకసారి అయితే మీరైతే ఒకసారి ఇలా చేయండి. న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి. న్యూస్ పేపర్ తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసుల్లాగా వేసుకోండి. ఎలా చూపిస్తున్నానో న్యూస్ పేపర్ అయితే ఇలా వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు న్యూస్ పేపర్ వేసుకున్న తర్వాత లెమన్ ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత అయితే వంట సోడా అయితే కొంచెంగా వేసుకోండి. తర్వాత అయితే విమ్ జెల్ వేసుకోండి. తర్వాత వంట సోడా అయితే వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ మిక్సీ జార్ షార్ప్నెస్ లేదా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అయితే కొంచెంగా వాటర్ వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇలా ఒకసారి క్లీన్ చేయండి, బ్లేడ్ అయితే షార్ప్నెస్ వస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాగా షేక్ చేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే షేక్ చేయండి. జార్ని అయితే ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత చూడండి ఎంత డస్ట్ ఎంత గలీజ్ ఉందో జార్లో చూడండి. మనం అయితే వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. మిక్సీ జార్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీకు బ్లేడ్ సరిగా బ్లేడ్ అయితే సరిగా లేకుండా ఉంటుంది దాని షార్ప్నెస్గా. ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి
మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరి.